Hello viewers, ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power trainer Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, ఎడ్యుకేషన్ అయిపోయినాక చాలామంది జాబ్ వైపు వెళ్ళాలా, బిజినెస్ వైపు వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది జాబ్ చేస్తూ ఉంటారు, కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు. సమ్వేర్ ఎక్కడో మనకి జాబ్ సెట్ అవుతుందా, బిజినెస్ సెట్ అవుతుందా తెలియదు, సతమతం అవుతూ ఉంటారు. మరి వాళ్ళ Date Of Birth ప్రకారం న్యూమరాలజీలో ఆ వ్యక్తికి జాబ్ సెట్ అవుతుందా లేదా బిజినెస్ సెట్ అవుతుందా ఎలా తెలుసుకోవచ్చు అంటారు?
అయితే మనం ఎక్కువగా మన ఫ్రెండ్ సర్కిల్లో కానీ మన కుటుంబ సభ్యుల్లో చూసుకున్నప్పుడు వాళ్ళు ఒక సిక్స్ మంత్స్ వరకు ఒక జాబ్ చేస్తారండి, మళ్ళీ వదిలేసి వేరే దగ్గరికి వెళ్తారు. కొంతమంది జాబ్ చేస్తూ చేస్తూ మధ్యలో ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తారు, మళ్ళీ బిజినెస్లో లాస్ వచ్చిందని మళ్ళీ ఉద్యోగాలకు వెళ్తారు. ఇది వాళ్ళకి అంత క్లారిటీగా ఉండదు. కానీ న్యూమరాలజీ ఏం చెప్తుంది అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని నంబర్స్ని కనుక మీరు తెలుసుకోగలిగితే ఎగ్జాక్ట్లీగా మీ లైఫ్ అదే విధంగా సక్సెస్ అవుతుంది. అంటే మీరు జాబ్ కోసం పుట్టారా లేక ఉద్యోగం కోసం పుట్టారా, వ్యాపారం కోసం పుట్టారా అనేది వెరీ వెరీ సక్సెస్ఫుల్గా తెలుసుకోవచ్చండి. ఎక్కువగా చూడండి, ఒక వ్యక్తి ఫైనాన్షియల్ పొజిషన్ అనేది తను చేసే ఉద్యోగం మీద కానీ వ్యాపారం మీదనే ఉంటుంది. కాబట్టి అది కరెక్ట్గా లేకపోవడం వల్లనే చాలామంది లైఫ్లో సక్సెస్ కాలేకపోతున్నారండి. ఒక వ్యక్తి మీరు చూడండి, ఆ వ్యక్తి లైఫ్లో అన్నింటికంటే ముఖ్యం తన మనీ సెక్టార్ అండి. ఈ మనీ సెక్టార్ బిజినెస్ మీద కానీ జాబ్ మీదనే ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తి అయినా మీరు చూడండి, వాళ్ళు ఐఐటిలో చదువుకున్నా లేక సిఏ చేసిన, టాప్ మోస్ట్ పిహెచ్డి అందుకున్న వాళ్ళ లైఫ్లో మనీ రావడం లేదంటే కొన్ని నంబర్స్ ఉండవండి. కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే ఆర్థికంగా బాగా ఎదగాలి లేక బిజినెస్ పరంగా సక్సెస్ అవ్వాలి అంటే రెండు మ్యాజికల్ మనీ నంబర్స్ ఉంటాయి. ఈ మ్యాజికల్ మనీ నంబర్స్ ఉన్న వ్యక్తి జీవితంలోనే మనీ ఫ్లో ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా బిజినెస్లో సక్సెస్ అవుతారు. ఏ Date Of Birth వాళ్ళు బిజినెస్లో సక్సెస్ అవుతారు అనేది చూద్దాం. చూడండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బిజినెస్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు, చాలా పెట్టుబడులు బిజినెస్లో పెట్టాలి అని అనుకునేవాళ్ళు, ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే రెండు మ్యాజికల్ నంబర్స్ గనక మీ డేట్ ఆఫ్ బర్త్లో డేట్, మంత్, ఇయర్లో ఎక్కడున్నా కూడా మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు అండి. ఆ నంబర్స్ ఏంటో చూద్దాం. మెయిన్గా ఐదో నంబర్ అండ్ ఆరో నంబర్ గనక ఉంటే ఇటువంటి వ్యక్తులు వ్యాపారాలు చేస్తే చాలా చాలా బాగా కలిసి వస్తుంది. భగవంతుడు మీకు వ్యాపారం చేయడానికే పుట్టించాడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఐదో నంబర్ అంటే మెర్క్యూరీకి సంబంధించింది, అంటే బుధుడు జీవితం అంతా బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. ఒకవేళ మీరు ఐదో నంబర్ కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండి మీరు గనక వ్యాపారాలు గనక చేయగలిగితే ఈ భూగోళం మీద త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీరు ఎక్కడ వెళ్ళినా కూడా మీ బిజినెస్లో మీరు సర్వైవ్ అవ్వగలుగుతారు.
మనకు డీమార్ట్ అనేది ఐదో నంబర్లోనే స్టార్ట్ అయిందండి. ఫైవ్ బై ఫైవ్ కోడ్లో స్టార్ట్ అయింది. కాబట్టి ఐదో number very very powerful. Date of బర్త్లో ఐదో నంబర్ లేకుండా గనక మీరు వ్యాపారాలు చేస్తే మీ business up and down up and down అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇంకో నంబర్ ఏంటి అంటే సిక్స్ నంబర్. ఏదైనా వ్యాపారం చేయాలి అనుకుంటే ఏం కావాలి? డబ్బు కావాలి. మీకు ఆ డబ్బు ఆరో నంబర్ ద్వారా వస్తుంది. కాబట్టి మీరు బిజినెస్ పరంగా సక్సెస్ అవ్వాలి అనుకుంటే, ఎవరైతే వ్యాపారంలోకి వెళ్ళాలి, చాలా బ్రాంచెస్ విస్తరించాలి, వాటిలో లాభాలను పొందాలని మీరు అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఐదో నంబర్ కానీ ఆరో నంబర్ కానీ ఉన్నప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లక్ష్మీనారాయణ యోగం ఐదో నంబర్ ఉంటే జీవితంలో బ్యాలెన్స్ ఉంటుందండి. కాబట్టి ఐదు ఆరు గనక ఉంటేనే మీ లైఫ్లో మనీ ఫ్లో ఉంటుంది, బిజినెస్ చాలా సక్సెస్ఫుల్ ఉంటారు. ఒక వ్యక్తి మనీ అండ్ కెరియర్ సక్సెస్ఫుల్గా ఉందా లేదా అనేది ఈ రెండు నంబర్లను చూసే చెప్పేయచ్చు. మీరు ఎంత టాప్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అయినా ఇవ్వనివ్వండి, ఐఐటిలో చదవనివ్వండి, ఐఏఎస్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఐదో నంబర్ ఆరో నంబర్ గనక లేదంటే మీ మనీ సెక్టార్ చాలా వీక్గా ఉండి ఉంటుంది. మనీ సెక్టార్ని డిసైడ్ చేసే నంబర్స్ ఐదు ఆరు అండి. కాబట్టి ఒకవేళ మీరు ఎవరైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ రెండు నంబర్స్ ఉంటేనే మీరు బిజినెస్లోకి వెళ్ళొచ్చు. లేకపోతే చాలా ఒడిదుడుకులు ఉంటాయి. మనం కూడా మార్కెట్లో చూస్తూ ఉన్నాం కదా, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, బిజినెస్ సక్సెస్ కాలేరు, ఉన్న స్టాక్ సరిగా పోదు, మళ్ళీ వాళ్ళకు లాస్ రావడం జరుగుతుంది. ఏ వ్యక్తి అయినా సరే ముందుగా బిజినెస్లోకి వెళ్ళాలనుకుంటే ఒకసారి ఇది ఇది అనాలిసిస్ చేసుకోండి. ఈ రెండు నంబర్ల పవర్ మీకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఇంకోటి ఏంటి అంటే ఎవరెవరు ఉద్యోగాలు చేస్తే చాలా టాప్లోకి వెళ్తారు. చాలామంది ఎడ్యుకేషన్ సిస్టమ్ అయిపోయిన తర్వాత కొంతమంది డైరెక్ట్గా ఎంప్లాయీకి వెళ్ళిపోతారు, అంటే ఉద్యోగానికి వెళ్ళిపోతారు. మరి కొంతమంది వ్యాపారాల్లోకి వెళ్తారు. ఉద్యోగం పరంగా చూసుకున్నప్పటికీ ఆ ఉద్యోగంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలి, ట్రైనర్లుగా ఉండాలి, మోటివేషనల్ స్పీకర్లుగా ఉండాలి. అటువంటి వాళ్ళు ఏ డేట్ ఆఫ్ బర్త్ మీకు బాగా కలిసి వస్తుంది అనేది చూడండి. డేట్ ఆఫ్ బర్త్లో మూడో నంబర్ కానివ్వండి, ఏడో నంబర్ కానివ్వండి, ఈ రెండు నంబర్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా వీళ్ళు కోచర్లుగా చాలా బాగా సక్సెస్ అవుతారండి. టీచింగ్ ఫీల్డ్ కావచ్చు, డాక్టర్లుగా కావచ్చు, ఎడ్యుకేషన్లో కావచ్చు, అదేవిధంగా మోటివేషనల్ స్పీకర్గా కావచ్చు, ఇటువంటి ఉద్యోగాల్లో వీళ్ళు చాలా చాలా టాప్లో ఉంటారండి.
కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నంబర్స్ గనక ఉంటే వీళ్ళు కోచర్లుగా చాలా బాగా సక్సెస్ అవుతారు, ఎంప్లాయీగా కూడా సక్సెస్ అవుతారు. అదేవిధంగా టూ నంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక రెండో నంబర్ గనక ఉంటే, అంటే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది డేట్ ఆఫ్ బర్త్లో గనక మీరు పుట్టి ఉంటే ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి వ్యక్తులు వ్యాపారాలు చెయ్యకూడదు. వ్యాపారం కంటే కూడా ఉద్యోగంలో చాలా బాగా రాణిస్తారు. ఎందుకంటే రెండో నంబర్ వాళ్ళు ఇది అప్ అండ్ డౌన్ ఉంటుందండి. చంద్రుడు చంద్రుడు అంటే fifteen days up, fifteen days down. ఇటువంటి వ్యక్తుల లైఫ్ కూడా అలాగే ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాళ్ళు ఉద్యోగానికి వెళితే ఉద్యోగంలో చాలా టాప్ పొజిషన్లోకే వెళతారు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక రెండు మూడు ఏడు నంబర్లు గనక ఉంటే డేటు మంత్ ఇయర్లో ఎక్కడున్నా ఇటువంటి వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ చేయడమే చాలా ఉత్తమం అండి. ఎందుకంటే బిజినెస్కి పనికిరారండి వీళ్ళు. ఎందుకంటే బిజినెస్ చేయాలంటే ఐదో నంబర్ కానీ ఆరో నంబర్ కానీ ఉండాలి. ఐదు ఆరు లేనప్పుడు మీరు ఉద్యోగంలోనే చాలా బాగా సక్సెస్ అవుతారు, చాలా టాప్ ఎంప్లాయీగా వెళ్తారు. కొంతమంది మోటివేషనల్ స్పీకర్గా ఉంటారు, కొంతమంది ట్రైనర్లుగా ఉంటారు, కోచర్లుగా ఉంటారు. కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే లైఫ్ స్టార్ట్ చేసేటప్పుడే మీరు కోచర్లుగా వెళ్ళాలనుకుంటున్నారా, ఒక ఎంప్లాయీగా ఉండాలనుకుంటున్నారా, ఒక వ్యాపారిగా ఉండాలనుకుంటున్నారా, అంటే ఒక బిజినెస్ మ్యాన్గా ఉండాలనుకుంటున్నారా అనేది మీ డేట్ ఆఫ్ బర్త్ చాలా ఈజీగా చెప్పేస్తుంది. దీన్ని బట్టే మీ మనీ అండ్ కెరియర్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలామంది మనీ కెరియర్ వీక్గా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు మెయిన్గా ఈ నంబర్స్ గురించి తెలుసుకోరండి. ఈ నంబర్స్ గురించి తెలుసుకోక వాళ్ళకు వ్యాపారాలు పడవని తెలిసినా కూడా బిజినెస్లోకి వెళ్తారు, అక్కడ లాస్ వస్తుంది. కొంతమంది ఎంప్లాయీ డేట్ ఆఫ్ బర్త్ కాదు వాళ్ళది, వాళ్ళదేమో ఈ బిజినెస్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఇటువంటి వాళ్ళు ఉద్యోగంలో సతమతం అవుతుంటారు, వాళ్ళ అంతరాత్మకు వ్యతిరేకంగా జాబ్ చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకేమో వ్యాపారాలు చేయాలని ఉంటుంది. కాబట్టి అలా కూడా సక్సెస్ కారు. భగవంతుడు మీకు ఉద్యోగం కోసం పుట్టించాడా, వ్యాపారం కోసం ఈ భూమి మీదకి పంపించాడా అనేది ఈ వీడియో కరెక్ట్గా చూస్తే మీకే అర్థమైపోతుంది.
సార్, మనం త్రీ టూ సెవెన్ ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళు ఒక ఎంప్లాయీగా, స్పీకర్స్గా బాగా సెట్ అవుతారు, టాప్లో.
చాలా టాప్లోకి వెళ్తారండి.
లేదండి స్టిల్ మాకు బిజినెస్సే ఇంట్రెస్ట్, సో అలా ఇంకా ఫిక్స్ అయిపోతే ఏమన్నా వాళ్ళకి రెమెడీస్ ఉంటాయా?
ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్లో ఐదో నంబర్ ఆరో నంబర్ లేకపోయినప్పటికీ కూడాను బిజినెస్ చేయాలి అనుకుంటే దానికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ అనాలిసిస్ చేసుకుని రెమెడీస్ ద్వారా కూడా మీరు సక్సెస్ అవ్వచ్చు అండి.
డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఎవరు జాబ్ చేస్తే బాగుంటుంది, ఎవరు బిజినెస్ చేస్తే బాగుంటుంది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు sir. Thank you so much.
Thank you very much అండి.